WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శివరాత్రి వస్తుంది, మహాశివరాత్రి. ఆ శివుడి అనుగ్రహం అందరి మీద కలగాలి.
అవునమ్మా,
శివుడి అనుగ్రహం ఉంటే లేనిది కాలేనిది అంటూ ఏమి ఉండదని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు, మీ మీరు కూడా చెప్తూ ఉంటారు.
అవునమ్మా, అవును.
కాబట్టి శివుడి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద కలగాలంటే ఆ రోజు ఎలా వినియోగించుకోవాలి?
శివానుగ్రహము ఉంది అంటే అందరూ అనుగ్రహం ఉన్నట్టే.
ఉన్నట్టే.
శివ అంటే అర్థం మంగళము అని అర్థం, శుభము అని అర్థం.
మంగళం. అవును గురు.
మనం శుభంగా ఉన్నాము, అన్నీ హ్యాపీగానే ఉంటాయి కదా.
అవును
అశుభం కలిగినప్పుడే మనం బాధపడుతూ ఉంటాం.
అవును
కాబట్టి శివానుగ్రహం పరిపూర్ణంగా పొందడానికి జన్మకు ఒక శివరాత్రి అంటూ ఉంటారు. అంటే ఏమిటి, కనీసం మీ జన్మలో ఒక్కసారైనా శివరాత్రి చేయాలి. అలాంటిది ప్రతి శివరాత్రి చేస్తే ఇంకెలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించండి.
అవును.
ఆ శివరాత్రి నాడు శివాభిషేకము, విష్ణు సహస్రనామాలు రెండు కూడా చేస్తారు, చేయొచ్చు కూడా. అలాగే శాస్త్రంలో చెప్పినటువంటిది ఈ కలియుగంలో శివుని యొక్క మనకి రకరకాల మెటల్స్తో ఉంటాయి కదమ్మా, అందులో పార్థివలింగము మట్టితో తయారు చేసుకుని, మనమే తయారు చేసుకున్న లింగాన్ని మట్టితో అభిషేకం చేసినట్లయితే చక్కటి ఫలితాలు ఉంటాయి.
మట్టితో
ఇందులో అభిషేకము మనకి కొంతమంది స్తోమతున్నవారు అంటే వాళ్ళకి శక్తి ఉన్నటువంటి వారు రకరకాల పదార్థాలతో అభిషేకాలు చేస్తారు, పళ్ళ రసాలతోని వాటితోని వీటితోని. శక్తి లేదు నీటితో అభిషేకం చేసిన భక్తి ప్రధానం అక్కడ. అందులో మీకు ఉపవాసం చేసేంత శక్తి ఉంది, ఖచ్చితంగా ఉపవాసం చేయొచ్చు. కానీ ఏకాదశికి ఉపవాసం చెప్పారు కానీ ఇక్కడ కడుపు మార్చుకోమని ఎక్కడా చెప్పలేదు. చక్కగా మీరు పళ్ళన్నీ తీసుకోవచ్చు. అన్నం ఎందుకు తినరు అంటే శుభ్రంగా తిన్నారనుకోండి, పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం శుభ్రంగా అన్నం తినేసరిగా మీకు జాగరణ చేయలేరు. మీరు కడుపులోకి పదార్థం వెళ్ళిపోయిందిగా మీకు కళ్ళు మూసుకుపోతుంటాయి.
నిద్ర వచ్చేస్తుంటాం.
కళ్ళు మూసుకుపోకుండా ఉండడం కోసం మీరు ఏమి తినకపోతే అది ఆటోమేటిక్గా జాగరణ చేయగలుగుతారు. జాగరణ వల్ల పూర్వజన్మల్లో చేసినటువంటి పాపం వ్యాధి రూపంలో రాకుండా అవుతుంది, గుర్తుపెట్టుకోండి. జాగరణ వల్ల ఏమిటంటే దీనికి ఎట్లా చెప్పగలరు అంటే, మీరు ఏ డాక్టర్ దగ్గరికైనా వైద్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒకటే అడుగుతారు, నిద్ర ఎలా పడుతుందండి అని అడుగుతారు. అలాగే మీరు ఈ మెడిసిన్ తీసుకున్న రాత్రి నిద్ర ఎలా పట్టిందండి అంటే బాగా నిద్ర పట్టిందండి అంటే ఆ తగ్గిపోతుంది ఏంటి అంటారు. అంటే ఏంటి, మన నిద్రకి వ్యాధికి సంబంధం ఉంది కదా.
అవును, చాలా అవును.
అంటే ఏమిటి, మీరు గనక ఈరోజు ఉదయం మొదలుపెట్టారు, రాత్రికి శివరాత్రి లింగోద్భవ కాలంలో కూడా మనం అభిషేకం చేద్దాం అనుకోండి. మొదలుపెట్టినప్పుడు ఈరోజు మొదలుపెట్టి ఉదయం పూట చక్కగా శివనామస్మరణ విష్ణునామస్మరణతో అభిషేకమును ఇంకోటి ఇంకోటి దేవతా సంబంధించి చేస్తూ ఉన్నారు. రాత్రికి కూడా చేసుకున్నారు, రాత్రి అంతా జాగరణ ఉన్నారు. తెల్లవారుజామున మళ్ళీ వెంటనే పడుకోకూడదు. ఆ నెక్స్ట్ రాత్రి అయ్యాక అప్పుడు నిద్రపోవాలి.
అంటే ఈరోజు shivratri అనుకుంటే ఈరోజు ఉపవాసం ఉన్నాము, లేకపోతే మా పళ్ళు చక్కగా తీసుకున్నాము, అన్నం తినకుండా నామస్మరణలో ఉన్నాము, రాత్రికి నిద్రపోలేదు, తెల్లారింది రేపొద్దున్న వెంటనే పడుకోకుండా రేపు రాత్రి అయిన తర్వాత అప్పుడు నిద్రపోవాలి.
అసలైన జాగారం అంటే
అప్పుడు డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే డెప్త్ ఇన్ స్లీప్లోకి వెళ్ళిపోయారో ఇంకా ఎలా ఉంటుందంటే అబ్బా అన్నట్టుగా ఉంటుంది,
అవును, చాలా హెల్తీగా ఉంటుంది కూడా, అవును,
చాలా హెల్తీగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏం చేశారు మీరు, ఒకటి ఇక్కడ రెండు రకాలుగా మీకు కనబడుతుంది. ఒకటి హెల్త్ పరమైనటువంటిది ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకు, మీరు ఉడకబెట్టిన అన్నం తినలేదు, ఏదో పళ్ళు తీసుకున్నారు, దానివల్ల ఏమవుతుంది, ఫస్ట్ మీ బాడీ లోపల క్లీనింగ్ చేసుకుంది, ఓ మంత్రం చేసుకున్నారు నీట్గా రెగ్యులర్గా, ఇమ్యూనిటీ దాని ద్వారా ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది.
ఖచ్చితంగా.
మీకు తెలియకుండా ఒక దైవశక్తి పెరిగింది. నిద్రపోలేదు, నెక్స్ట్ డే ఫుల్గా నిద్రపోయారు, లోపల మొత్తం ఎంత శక్తివంతంగా తయారవుతుందంటే ఇంకా అద్భుతం. అయితే shivratri రోజు ఒక్కొక్క పదార్థంతో అభిషేకం చేయడం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది. మీరు గంధముతో చేసిన గంధపు నీటితో లేదా గంధముతో కనుక అభిషేకం చేస్తే శివునికి గురుబలం పెరుగుతుంది. మనకి సైంటిఫిక్గా కూడా చూడండి, గురుగ్రహం మన భూములు పదమూడు వేల భూములు ఎంతో పడ పెడితే అంత అంత ఉంటుంది, చాలా పెద్దదట గురుగ్రహం. ఆ గురుగ్రహం కనుక లేకపోతే భూమి ఉండదు. ఎందుకు, మన భూమి మీదకి వచ్చే ఏ శకలాలనైనా ఎటువంటి దాన్నైనా సరే దాని వైపు లాగేసుకుంటుంది గురుత్వాకర్షణ శక్తితో. అలాగే గురు బలం కూడా జాతక చక్రంలో గురువు కనుక బలంగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఎన్ని ఉడుదుడుకులు వచ్చినా ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. గురు బలం లేకపోతే అది ఉండదు. అందుకని గురుగ్రహానికి సంబంధించినటువంటి ఆరాధన చేస్తే ఏ ఫలితం వస్తుందో, శివానుగ్రహానికి అంటే శివుడికి కనుక గంధముతో చేసిన నీటితో అభిషేకం చేస్తే ఆ ఫలితం ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
అలాగే కొంతమందికి వివాహం అవ్వదు, మల్లె పువ్వులతోని చెరుకు రసంతో చేస్తారు, వివాహం కుదురుతుంది. అదేవిధంగా కొన్ని తీపి వార్తలు వినాలండి, మాకు హ్యాపీనెస్ రావాలండి, పుష్పములు మరియు తేనెతో అభిషేకం చేయాలని చెప్తుంది శాస్త్రం. అలాగే మనం నిత్యము గనక చేసుకునేటువంటి అభిషేకంలో పాదరసముతో చేసినటువంటి లింగముతోని లేదా స్ఫటికలింగం ఉంటుంది, దాని మీద కనుక అభిషేకం నిత్యము చేసుకున్నట్లయితే వారికి కోరికలు తీరుతాయంటారు. బిందులింగం అని ఉంటుంది, ఒక ప్లేట్లో చిన్న బిందువులాగా, దాని మీద కనుక మీరు నిత్యం అభిషేకం చేస్తే మోక్షం లభిస్తుందని చెప్తుంది శాస్త్రం. శాస్త్రంలో చరలింగము అని ఉంటుంది. అంటే ఏమిటి, మీరు ఎక్కడ పెడితే అక్కడ పట్టుకెళ్ళిపోతారు, చిన్న పెట్టెలో పెట్టుకుని చిన్న లింగాన్ని. అలా చరలింగాన్ని ఎప్పుడు వాళ్ళతో పాటు ప్రయాణంలో తీసుకెళ్తూ వాళ్ళకి అవకాశం దొరికినప్పుడు అభిషేకం అది చేస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు శివ శివైక్యం చెందుతారు. ఇలా ఒకటి రెండుగా చాలా చెప్పడం జరిగింది శాస్త్రంలో. గరిక నీటితో గనక వివా మీరు గనక చేసినట్లయితే, అభిషేకం చేసినట్లయితే ఆటంకాలు తొలగుతాయమ్మా.
అభిషేక్.
కొన్ని శత్రుబాధలు ఉంటాయి కొంతమందికి, అలాంటప్పుడు శివలింగం మీద ఒక తెల్లటి వస్త్రం వేసి ఆవాలతో చేస్తారు. కాకపోతే చాలా జాగ్రత్తగా చేయాలి, ఎవరు పడితే వాళ్ళకి గబుక్కుని తీసుకెళ్ళి ఆవాలు వేయకూడదు దాని మీద.
ఓకే.
అట్లా రకరకాల విధానాలు ఉన్నాయి. ఈ రకంగా చేయడం వల్ల శివానుగ్రహం ముఖ్యంగా దొరుకుతుంది. శివానుగ్రహం ఉందంటే అమ్మవారి అనుగ్రహం ఆటోమేటిక్గా, ఎందుకంటే శివశక్తి ఏక రూపిణి శ్రీ లలితాంబిక అంటారు.
అవును.
అంటే శివుడు శక్తి కలిగి ఉన్నటువంటిది అమ్మవారు. ఇప్పుడు శివుని శివప్రియ అనేటువంటి నామం కూడా ఉంది. అంటే శివుడు అంటే ఇష్టం అమ్మవారికి, శివుడికి చేస్తే అమ్మవారికి ఆటోమేటిక్గా ఇష్టం కదా.
అవును.
కాబట్టి ఏంటంటే అమ్మవారు శివదూత అనేటువంటి నామం కూడా ఉంది. శివుణ్ణే దూతగా పెట్టుకుందట. అంటే ఒకసారి ఒక రాక్షసుని సంప సంహరించే ముందు సరే ఒకసారి మారుతాడేమో అడుగు అని చెప్పి పంపిస్తుంది శివుణ్ణి దూతగా. అప్పుడు ఈ శివుడు అక్కడికి వెళ్ళి దూతగా చెప్తూ ఉంటే ఇదేదో బాగుందని ఇంకొక రాక్షసుడు అక్కడి నుంచి శివుడి రూపంలో అమ్మవారి దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చేసి నేను శివుణ్ణి అంటాడు, నువ్వు శివుడు నాకు తెలుసులే అని చెప్పి కాలి కింద పెట్టుకుని ఉంటుంది చూడండి కొన్ని కొన్ని పోస్టర్స్లో కాళికా అమ్మవారు ఇట్లా.
<laughs> అవును.
ఇదేమిటి శివుణ్ణి తొక్కుతుంది ఏంటి అనుకుంటా, అది శివుడు కాదు, ఆ రూపంలో వచ్చిన రాక్షసుణ్ణి <laughs> ఇది చేసింది.
ఓకే. ఓకే.
ఆ మాత్రం అమ్మవారికి నిజంగా శివుడు ఎవడో, డూప్ శివుడు ఎవడో.
<laughs>
కాబట్టి ఏంటంటే ఆ యొక్క శివానుగ్రహము అమ్మవారి యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా లభించేటువంటి రోజు శివరాత్రి చేసుకోవాలి,
చక్కగా వినియోగించుకోవాలి అందరూ.
యా
ఏ ప్రాబ్లంకి ఎలా వినియోగించుకోవాలో కూడా, ఎలాంటి అభిషేకం చేయాలో కూడా చెప్పారు గురుగారు.
చేయాలమ్మా, చేయాలి.
అలాగే ఉపవాసము జాగారం ఎలా చేయాలో కూడా చెప్పారు.
ఇంకో చేయాలి. ఇంకోటి ఏంటంటే ఎంతసేపు కోరికలు అన్నట్టు కాకుండా ఈ విశ్వాన్ని మొత్తం నిండున్నవాడు శివుడు. స్థానువు అంటారు శివుణ్ణి. అంటే మొత్తం నిండుండిపోయాట, కదలడానికి వీలు లేనంతగా నిండిపోయాట
శివుడు
శివుడు. అంత నిండున్నాడంటే ఏమిటి, ప్రతిదీ ఆయనేనని అర్థం.
సర్వం ఆయనే,
ఆయనే ఆయనే అనేటువంటి నోటి మాటతో అన్నం వేరు, తెలుసుకుంటూ అన్నం వేరు, ఫీల్ అవ్వడం వేరు. మీలో ఇంజెక్ట్ అయిపోయి నిజంగానే శివుడు ఇప్పుడు ఇప్పుడు ఇలా ఉందమ్మా, ఈ బాటిల్ అయితే ఇలా కింద పడింది, కాలు తగిలింది, మామూలు ఖాళీ బాటిల్ అనుకుందాం, వాటర్ కూడా లేదు, వాటర్ అంటే కొంచెం జలం అనే భావన ఉంటుంది, కాలు తగలంగానే మనం మామూలు పక్కన పెట్టేస్తాం, అవునా? కానీ అదే ఒక ఫోటోకో ఒక శివలింగానికో లేకపోతే ఒక విగ్రహానికో మన కాలు తగిలితే ఎలా ఫీల్ అవుతాం? అమ్మో అయ్యో కాలు తగిలింది ఇట్లా ఇట్లా అనుకుందాం, జాగ్రత్తగా పక్కన పెడతాం, అవునా?
అవును అవును.
మరి మీకు ఆ రూపంలో ఉన్నప్పుడు మాత్రమే ఫీల్ అవుతున్నారు, ఆ రూపంలో లేనప్పుడు కూడా శివుడని ఫీల్ అవ్వాలి మీరు. అప్పుడు నిజమైనటువంటిది. అయితే మరి నడుస్తున్నాం కదండి భూమి మీద, ఎలాగా అంటే అందుకే భూమిని మొక్కుకోమంటారు ఉదయం నిద్రలేవగానే, అమ్మ నేను నా యొక్క పాదాలతో నేను తొక్కుతూ ఉంటాను, నన్ను ఆశీర్వదించు క్షమించు అనేటువంటి దాంతో.
అద్భుతంగా చెప్పారు గురుగారు. ప్రతిదీ శివుడే, సర్వం శివుడే.
శివుడు అంతే.
నిజంగా అనుకోవడం వేరు, నిజంగా ఆచరించడం వేరు, నమ్మడం వేరు, అనుభవించడం వేరు.
ఆచరించడము, నమ్మడం వేరు, అనుభవించడం వేరు మనకి.
అవును, ఎక్సలెంట్గా చెప్పారు గురుగారు.
యా, శ్రీమాత్రే నమః.
నమస్తే.